ఒకలాంటి వేసారిపోవటము, విసిగిపోవటము అనే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వారికి మరలా చెప్తున్నాను. ఎందుకు ఈ వాక్యము చెప్తున్నానంటే, మొదటిగా దీన్ని దేవుడు నాకు అటువంటి అనుభవం ఇచ్చాడు కాబట్టి, ఆ అనుభవం గుండా నేను వెళ్తున్నప్పుడు ఏంటి దేవా ఏంటి దేవా అన్నప్పుడు దేవుడు నాకు ఈ వాక్యం ద్వారా మాట్లాడాడు. అందుకని మీకు చెప్తున్నాను. ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు చదువుకుందామండి. ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయము, Jeremiah twelve one to five.
యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడవుగా కనబడుదువు. అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడుదును. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లనేలా, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేలా నీవు వారిని నాటుచున్నావు. వారి వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కాని వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు. యెహోవా, నీవు నన్నెరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు. నా హృదయము నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. వధకు ఏర్పడిన గొర్రెలను వలె వారిని హతము చేయుము, వధదినమునకు వారిని ప్రతిష్ఠించుము. భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను? దేశమంతటిలోనూ గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను? అతడు మన అంతము చూడడని దుష్టులు చెప్పుకొనుచుండగా దేశములో నివసించు వారి చెడుతనము వలన జంతువులను పక్షులను సమసిపోవుచున్నవి. నీవు పాదాచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయగొట్టిరి గదా. నీవు రౌతులతో ఏలాగు పోరాడుదువు? నెమ్మదిగల స్థలమున నీవు క్షేమముగా ఉన్నావు గదా. యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు?
ఈరోజు దేవుడు మనల్ని అదే ప్రశ్న అడుగుతున్నాడండి. నువ్వు పాదాచారాలతోటి అంటే ఫుట్మెన్ తోటి పరిగెత్తుతున్నప్పుడే అలసిపోతున్నట్లయితే వెనకాల వస్తున్నారు ఎవరు? రౌతులు వస్తున్నారు, వారితో ఎలాగ పోరాడతారు? ఒకానొకసారి ఒక ట్రైనర్ లేకపోతే ఒక ఇన్స్ట్రక్టర్ ఫ్లైట్ లో ఎక్కక ముందు పారాషూట్స్ చూస్తారు కదండి. పారాషూట్స్ ఆ ఫ్లైట్ నుండి వాళ్ళు ఎగిరినప్పుడు, దూకినప్పుడు వాళ్ళ పారాషూట్ ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేసినప్పుడు దాని తగ్గ ప్రికాషన్స్ ఏంటి, ఏం సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్తున్నారు. మొదటిగా ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటిదంటే, నువ్వు దూకిన వెంటనే టెన్ సెకండ్స్ ఆగి, దూకిన తర్వాత పది సెకండ్లు ఆగి అప్పుడు ఆ రోప్ను ఓపెన్ చేయాలి. ఒకవేళ బై ఛాన్స్ జరగదు, కానీ బై ఛాన్స్ ఆ రోప్ ఓపెన్ అవ్వాలి అంటే ఆ స్ట్రింగ్ ఉంటుంది, ఆ తాడు ఉంటుంది అది ఓపెన్ చేయడానికి. ఆ తాడు ఓపెన్ అవ్వకపోతే ఎమర్జెన్సీ తాడు అని ఉంటది ఇంకోటి, అది ఓపెన్ చేయి. అది ఓపెన్ చేసిన తర్వాత నువ్వు మామూలుగా అలాగే ఎగురుకుంటూ తేలుతూ వస్తున్నట్లయితే నువ్వు కింద ల్యాండ్ అయ్యే సమయానికి ఒక ట్రక్ ఉంటది, ఒక బస్సు ఉంటది. ఆ బస్సు నిన్ను ఎయిర్పోర్ట్ కి తీసుకొస్తుంది. So don't worry about anything, it will all go as per plan అని చెప్తారు.
చెప్పినప్పుడు ఆయన అలాగనే ఎక్కాడు. ఆయన ముందున్న వారందరూ కూడా ఆ ఏరోప్లేన్ నుండి దూకారు, వారి పారాషూట్స్ ఓపెన్ అయింది. ఈయన కూడా next in line, so he also jumped off. ఆ ఏరోప్లేన్ నుండి దూకినప్పుడు ఆ పారాషూట్ ఓపెన్ చేద్దామంటే ఆ తాడు ఓపెన్ అవ్వట్లే. ఇన్స్ట్రక్టర్ చెప్పాడు కదా ఒక మాట, ఏంటా మాట? అది ఓపెన్ అవ్వప్పుడు అవ్వనప్పుడు ఎమర్జెన్సీ రోప్ ఉంటది, అది ఓపెన్ చేయి అన్నారు. అది ఓపెన్ అవ్వట్లే. ఇంకా ఆయన పరిస్థితి ఏంటి? ఆయన అనుకున్నాడంట, ఈ తాడు ఓపెన్ అవ్వట్లేదు, ఆ తాడు ఓపెన్ అవ్వట్లేదు, ఇంకా నేను ఎలాగా అసలు మనిషిలాగా ఉంటానో లేదో కింద ల్యాండ్ అయ్యే వరకు, ఒకవేళ అలాగా ల్యాండ్ అయినప్పటికీ నా ట్రక్ కూడా ఉండదేమో, నా జీవితం అంతా ఇంతేనేమో అని అనుకుంటున్నాడు. అదే పరిస్థితిలో మన జీవితాల్లో కూడా అండి, ఒకటి తర్వాత ఒకటి సరిగ్గా జరగట్లేదు. ఇది బాగవుతుందా అని అనుకునే లోపడే అది నష్టం. ఇది అయినా అవుతుందా, ఇదైనా ఫిక్స్ అవుతుందా, ఇదైనా నా జీవితంలో ఏమైనా జయం ఉంటుందా అని చూస్తే దాంట్లో నష్టం. One after the other nothing is going right. మీ జీవితాల్లో ఏది కూడా సరిగ్గా అనుకున్నట్టు, ప్లాన్ తగ్గట్టు, మీరు ప్లాన్ చేసినట్టు వెళ్ళట్లేదు. ఎందుకు అని విసుగు వస్తుంది చాలా మందికి. చాలా మంది ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. విసుగు అని ఉంటది కానీ ఫ్రస్ట్రేషన్ అందరికి అర్థమవుతుంది. ఎలాగ తీసుకోవాలి ఫ్రస్ట్రేషన్? నేను అనుకున్నది ఒక్కటి నా జీవితంలో జరగట్లేదు. You're upset and angry because nothing is going as per your plan, as per the way you plan. ఇలాగుండాలి నా జీవితము, ఇలాగుంటే బాగుంటది, ఈ రీతిగా వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ అంతా కూడా రివర్స్ అయిపోతుంది, తికమక అయిపోతుంది, మీకు గలిబిలిగా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులు ఎలాగుంటది అంటే దేవుని పైన కోపపడుతుంటారు చాలా మంది. బయటేమో అందరి ముందు చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉన్నట్టు, ఏ బాధ లేనట్టు కనపడుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఒకలాంటి కోపము. ఎవరిపైన కోపము? మీ పైన కంటే ఎక్కువ దేవుని పైన. ఏం దేవా, నిన్ను నమ్ముకున్నా కదా, నిన్ను నమ్ముకుంటే నాకు ఏంటిది, నేను అనుకున్నట్టు నా జీవితంలో ఏది జరగట్లేదు. నా కెరియర్ విషయంలో, నా వివాహ విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా ఎడ్యుకేషన్ విషయంలో అంతా కూడా తిన్నగా వెళ్దాం అనుకుంటే అంతా కూడా గలిబిలిగా ఉంది. ఎటువంటి అటువంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ? ఉన్నారా? దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. You are wondering what do I do with my life, you frustrated with life. ఒక పక్కన చూస్తే బంధువులు, స్నేహితులు అందరు కూడా చక్కగా సంతోషంగా ఉన్నారు, ఆశీర్వదించబడినట్టుగా కనబడుతున్నారు, లేకపోతే నిజంగా ఆశీర్వదించబడ్డారేమో. కానీ మీ జీవితంలో ఏమో బానిసలుగా ఇంకా చిన్న స్థాయిలో, చిన్న పరిస్థితులు, చిన్న స్థాయి అంటే don't think it's only materialistic, అన్ని విషయాల్లో కూడా వారందరూ ఒక అంత లెవెల్కి వెళ్తే నేను మాత్రం ఇక్కడే ఉన్నాను అనే పరిస్థితులు మీరు ఉన్నారేమో. వాళ్ళు అంత భక్తి కూడా చేయని వాళ్ళు, వాళ్ళకేమో ప్రమోషన్ వెంబడి ప్రమోషన్ వస్తుంది.
నేనేమో ఇంకా అడుగుపోయిన స్థితిలోనే ఉన్నాను, వాళ్ళేమో ఇంత మంచిగా కొత్తిల్లు కొనుక్కుంటున్నారు, ఇది చేస్తున్నారు. చాలా మందికి ఆశీర్వాదం అంటే ఇవే, ఏంటిది ప్రమోషన్, కొత్తిల్లు, ఇవన్నీ ఇవన్నీ ఆశీర్వాదాలు అనుకుంటూ ఉంటారు. నిజమైన సంతోషము, సమాధానము అది దేవుడిచ్చే అన్నిటికంటే విలువైన ఆశీర్వాదం అని నమ్మట్లేదు. కానీ ఒకవేళ మీ జీవితంలో మీరు ఎంత ప్రయత్నించినా మీ ముందున్న వారే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే అన్నారు, దూసుకుంటూ వెళ్తానే అన్నారు. కానీ మన జీవితం ఏమో స్టక్ అయినట్టు ఉంది. చాలా మందికి వచ్చే ప్రశ్న ఏంటిదంటే, నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నప్పుడు, when I'm staying so holy, nothing seems to change, ఏది కూడా మారుతున్నట్టు కనపట్లేదు. నేను నా భక్తిని నేను ఇవన్నీ ఆచరిస్తున్నప్పుడు, దేవుడు మాటలు అన్ని కూడా ఆచరిస్తున్నా, చూచా తప్పకుండా నేను ఆచరిస్తున్నాను, కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. ఫ్రస్ట్రేషన్, విసుగు, నిరాశ, నిస్పృహ, ఏం చేయాలి అసలు, ఆగిపోవాలి, అంత వదులుకొని ఇక్కడే ఉండాలా, ఇంకేం ప్రయత్నించకుండా మొత్తం కుప్పకూలిపోతాను అన్న పరిస్థితిలో ఉంటున్నారండి చాలా మంది. ఈరోజు అటువంటి వారితోటి దేవుడు మాట్లాడమంటున్నాడు. ఒకసారి అదే అధ్యాయము, అదే ఆ, మొదటి వచనం చూద్దామండి. కేవలం మొదటి వచనం, the first line.
యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడువుగా కనపడుదువు, అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడుదును. దుష్టులు తమ మార్
చాలండి, చాలు. ఇక్కడ ఆయన అంటున్నాడు చూడండి, ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు అనుకుంటున్నారు? ఇక్కడ యిర్మీయా ప్రవక్త దేవునితో మాట్లాడుతున్నాడు. ఏంటో మాట్లాడుతున్నాడంటే, ఇంకో ట్రాన్స్లేషన్ లో చెప్పాలంటే, దేవా నువ్వు మామూలుగా అయితే మంచి నిర్ణయాలు చేస్తావు, మామూలుగా అయితే నువ్వు నీతిమంతుడి, మామూలుగా అయితే నువ్వు చక్కటి నిర్ణయాలు చేస్తావు, your judgement is true. కానీ నా విషయం వరకు వచ్చేసరికి ఏంటి దేవా ఎటువంటి నిర్ణయాలు తీస్తున్నావు? మామూలుగా మంచి నిర్ణయాలు చేస్తావు, కానీ నా జీవితంలో ఏంటి అనిపించిందా ఎవరికైనా? నాకు ఎన్నోసార్లు అనిపించింది, నువ్వు అంత రైచియస్ జడ్జ్వి కదయ్యా, నీకు అంత తెలుసు కదా, మరి నా జీవితంలో ఇటువంటి నిర్ణయాలు తీస్తున్నావు ఏంటి? నన్నే ఎప్పుడు తప్పు పడతావేంటి? నన్నే ఎప్పుడు భూతద్దంలో చూస్తావేంటి? చిన్నది చేసినా పెద్ద చేసినా, ఒక చిన్నది చేసినా అది పెద్దగా చేసి దేవా నువ్వు సరి చేసుకో సరి చేసుకో అని అది సరి చేసుకునేంత వరకు నా జీవితంలో ముందుకు వెళ్ళనివ్వేంటి అని ప్రశ్నలు నాకు అనేక సార్లు వస్తా ఉంటాయి. మీకు కూడా వస్తుంటాయేమో. మంచిగానే ఉంటావు కదా, మామూలుగా మంచి నిర్ణయాలే తీస్తావు కదా, కానీ ఈ విషయంలో ఏంటి నువ్వు తప్పిపోయావు? దేవుని ప్రశ్నించే వారుగా ఇక్కడ ఉన్నాడు యిర్మీయా ప్రవక్త. మంచి నిర్ణయాలు చేస్తావు కానీ దుష్టులు తమ మార్గంలో ఎలాగ వర్ధిల్లుతున్నారు? How are you allowing the wicked to prosper? వారెందుకు వర్ధిల్లుతున్నారు? నేను నా హృదయాన్ని కాపాడుకుంటున్నాను, నా పరిశుద్ధతను కాపాడుకుంటున్నాను, నా భక్తిని కాపాడుకుంటున్నాను, నా కుటుంబాన్ని ఎంతో విలువగా ఎంచుతున్నాను, నేను అన్ని విషయాలు నీకు అంగీకారంగా ఉండాలని నేను బ్రతుకుతున్నప్పుడు నా జీవితం ఏంటి ఇలా ఉంది?
తప్పు నిర్ణయం చేస్తావా దేవా? లేకపోతే తప్పు జడ్జ్మెంట్ చేస్తున్నావా? Are you not fair in your judging? Because when I'm being right, everybody is against me. But when they, the wicked, are prospering, అన్ని విషయాలు వారు వర్ధిల్లుతున్నారు. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లని ఎలా? వాళ్ళకి చర్చ్ అంటే ఇష్టం ఉండదు, ఆలయం అంటే ఇష్టం ఉండదు. వారు ఏది కూడా నీ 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 ఆజ్ఞలు తగ్గట్టు పాటించరు. కానీ వారికి అన్ని కూడా నూతనమైనవి, గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు ఇస్తున్నావు. వారు దశం భాగం కూడా ఇవ్వరు, కానీ వారు జీ ఎప్పుడు చూసిన వారికి అంత అభివృద్ధి, అంత వర్ధిల్లింపు ఎలాగిస్తున్నావు. వారు ఆ జాబ్ కి తగని తగని వారు. వారికి అంత నాకున్నంత క్వాలిఫికేషన్స్ కూడా లేవు, నాకున్న వాగ్దాటు కూడా వారి వారికి లేదు. కానీ అటువంటి వారికి ఏంటి అంత దీవెన, అంత ఆశీర్వాదం? నా జీవితంలో ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటే నాకు ఇంత విచారము, ఇంత దుఃఖం, ఇంత బాధ. కానీ అన్యులు, అన్యులంటే దుష్టులు. కొన్నిసార్లు అన్యులంటే వారు అను అనుకోకండి, విశ్వాసులైన వారే దేవునికి నామినల్ క్రిస్టియన్స్ అంటారు చూడండి, నామకార్థ స్థితిలో ఉన్న వారు, వాళ్ళు అంత సంతోషం ఉన్నారేంటి? నేనేమో భక్తి భక్తి అన్నప్పుడు ఇంకా బాధలు, ఇంకా కష్టాలు. ఒకరు అన్నారు, saints are sad and sinners are celebrating అంట. ఏంటది? Saints are sad, sinners are celebrating. ఇప్పుడు లోకపు పరిస్థితి కూడా, లోకస్తులు మనల్ని చూసి ఏమనుకుంటారు తెలుసా? మనం కన్నీరు విడుస్తుంటే చాలాసార్లు చూసానండి, ఎందుకు కన్నీరు విడుస్తా అంటారు? మీకు ఏ రోగం వచ్చింది, ఏం బాధ వచ్చింది, మీకు ఏమైనా పిచ్చా అని ఇటువంటి మాటలు కూడా అన్నవారు ఉన్నారు. దేవుని సన్నిధిలో ఆరాధనలో కన్నీరు విడిస్తే మీకు ఏమైనా మత్తిపోయిందా అని అనుకున్నారు. కానీ ఒకటి చెప్పగలుగుతామండి, ఈ రోజు మనం ఏడుస్తున్నాము, ఆ రోజు రాబోతుంది, మనం అందరం నవ్వుతాము, వారు ఏడుస్తారు. అవునా? ప్రభు తన రాకడ, ఆయన రాకడ వచ్చినప్పుడు మనమందరం ఈ దుఃఖము, కన్నీరు, బాధ, దిగులు ఏది ఉండదంట. Saints are sad and sinners are celebrating. భక్తులేమో బాధలో, పాపులేమో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు చాలా మందికి అదే బాధ ఉంటది. నా భర్త సరిగ్గా ఉండడు, ప్రార్థన చేయడు, కానీ అన్ని కూడా చక్కగా జరుగుతాయి. నేనేమో ప్రార్థన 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 అంటాను, నా జీవితంలో ఏమి కార్యం జరగట్లేదు, ఎప్పుడు నాకే పడతాయి తిట్లు, నాకే ఈ శిక్ష, ఈ క్రమశిక్షణ, ఇవన్నీ అనుకుంటూ ఉంటారు. సరే, భర్త భార్య సంగతి వదిలేద్దాం. ఎవరిని చూసి మీరు అనుకుంటున్నారో వారు అంత బాగున్నారు, మీరు తప్పకుండా అనుకుని ఉంటారు. అందుకనే దేవుడి మాట చెప్తున్నాడు. చాలా మంది మీరు అనుకుని ఉంటారు, వారు అంత బాగున్నారేంటి, నా జీవితం ఇట్లా ఉంది, what is this for? ఈ భక్తి ఎందుకు, ఈ హోలీనెస్ ఎందుకు, ఈ పరిశుద్ధత ఎందుకు, నా జీవితం ఏ రీతిగా ఆశీర్వాదకరంగా లేదు.
ఇంకా చెప్పాలంటే ఇంకా బాధనే తెస్తుంది. చూడండి, అదే అధ్యాయంలో అదే వచనము చూద్దాము, రెండో వచనము.
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కాని వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు.
ఇక్కడ చూసారండి, వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావంటే వారు అన్యులు కాదు, వారు విశ్వాసులే. దేవుడు దేవుడు అనేవారే, కానీ హృదయానికి మాత్రము దూరంగా ఉన్నారు. దేవుని ఆజ్ఞలు పాటించని వారు, దేవుని చిత్తానుసారంగా జీవించని వారు, అటువంటి వారి గురించి రాస్తున్నాడు. ఎంతమందికి మీలో ఉన్నవారు చెప్పగలుగుతారు, నా స్నేహితులు అలాంటి వారే, క్రిస్టియన్స్ అంటారు కానీ అన్ని లోకపరమైన ఆచారాలే, లోకానుసారమైన భక్తే, నులివెచ్చని స్థితి. కానీ వారు మాత్రము తెగ ఎంజాయ్ చేస్తున్నారు జీవితాన్ని, నా బతుకు నా బ్రతుకు మాత్రం ఏడుపే అనే పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ చూడండి, నువ్వు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు. ఎవరు నాటేదంట అండి? ఈరోజు ఎవరైనా నాటబడుతున్నారు, ఎవరైనా వర్ధిల్తున్నారు అంటే ఎవరిచ్చేది అది? దేవుడే. దేవుడు వారిని నాటుతున్నాడు, వారిని వారి వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములు నిచ్చుచున్నారు. See, God gives anything. Every good and perfect gift comes from above. జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుండే మనకి శ్రేష్టమైన ప్రతి ఈవి, ప్రతి వరము మనకి కలుగుతుంది. ఈరోజు మీకు కలిగిందేమైనా? ఎప్పుడైనా చెప్పారండి, నాకు నాకు ఏదొచ్చినా ఇది దేవుడిదే అన్నవారు ఉంటారు ఉన్నట్లయితే హల్లెలూయా చెప్తారా? Whatever we get, whatever we receive, it's directly from God. అన్ని గుడ్, అన్ని అంటే అన్ని దేవునిదే కాదు. Every good and perfect gift, శ్రేష్టమైన ప్రతి ఈవి, ప్రతి వరము దేవుడిచ్చేదే. ఇక్కడ దేవుడు వారిని నాటుచున్నాడు, వారి వేరు తన్నుచుంది, వారు ఎదిగి ఫలములు నిచ్చుచున్నారు. కానీ వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావు, కానీ వారి అంతరంద్రియములకు దూరంగా ఉన్నావు. ఎంతమందికి తెలుసా అండి చర్చ్ భాష? బాగున్నారా సిస్టర్ అంటే అంతా దేవుని దయనే కదా. ఏమైనా జరిగిందంటే హల్లెలూయా, స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రాలయ్యా అని అంటారు. ఇదంతా అలవాటు అయిపోయింది, నామకార్థంగా వస్తుంది, ఒక ఊత పదం వల్లే వస్తుంది. అందరు చూడండి, చాలా మంది నామకార్థ క్రైస్తవులకు ఊత పదాలుగా దేవుని వాక్యాన్ని, దేవుని మాటల్ని, దేవుని స్తుతించడం జరుగుతూ ఉంటుంది. ఎంతమంది చూస్తారు అన్నిటికీ మీకు ఇది కానీ అంతా దేవుని దయనే అండి, అంతా దేవుని కృపనే, ఏమైనా కలిగింది అంతా దేవుని. కానీ వారి వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి మనము మన నోట్ పైన చేయబెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు? వారి వ్యక్తిగత జీవితంలో అంతా దేవునికి విరుద్ధమైన కార్యాలు, పాపాలు, పాపపు క్రియలు, పాపపు ఆచారాలు, లోకానుసారమైన పద్ధతులు, ఇవన్నీ ఆచరిస్తూ ఉంటారు. కానీ మరలా చెప్పేది ఏంటి? దేవుడే, దేవుడే, నేను క్రైస్తవుడిని, నా పేరు ఇది అని క్రైస్తవ పేరు చెప్తూ ఉంటారు. But their hearts are too far from God.
ఇక్కడ యిర్మీయా అదే అంటున్నాడు, అదే బాధపడుతున్నాడు. నాకు తెలుసు వాళ్ళ వేషధారణ దేవా, నీకు కనపట్లేదా? ఈరోజు ఎంతమంది దేవుని అలాగా ప్రశ్నించారు, దేవా నా కళ్ళ ముందు కనపడుతుందా ఎవరు ఎంత వేషధారణ? సేవకుల ముందు ఒక రీతిగా, సేవకులు లేనప్పుడు ఇంకో రీతిగా. వారు చూస్తున్నారంటే పని చేస్తారు, వారు చూడనప్పుడు తిరిగ్గా కూర్చుంటారు, ఫోన్ పట్టుకొని ఆడుతా ఉంటారు. అంటే వీరి వేషధారణ నేను గమనిస్తున్నాను, కానీ వారినే ఎప్పుడు మెచ్చుకునేలాగా చేస్తావేంటి? ఆ పాస్టర్ గారు వచ్చి ఎప్పుడు అతనే మెచ్చుకుంటాడంటే ఆయన లోపల ఎలాగ ఉంటాడో, ఎలాగ బూతులు మాట్లాడతాడో, ఎలాగ తిట్టుకుంటాడో సేవకుల్ని, అదే రీతి ఎటువంటి లేజినెస్ తోటి ఉంటాడో నేను చూస్తాను నా కళ్ళారా. కానీ ఆయననే మెచ్చుకునేలాగా చేస్తావు, నేనేమో యథార్థంగా పనిచేస్తాను, పనికి మాలి అని నన్ను తిడుతున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, ఏం చేయట్లేదని నన్ను అంటున్నారు అనే పరిస్థితి ఎప్పుడైనా ఎవరికైనా వచ్చిందా అండి? దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. So you don't have to worry, మీరు బాధపడని అక్కర్లేదు, దేవుడు చూస్తున్నాడు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, మీరు మనుషులందు కాక దేవుని అందు చేయాలి. దాసులంట వారి యజమాని కోసం పనిచేయడం కాదంట, దేవుడు చూస్తున్నాడని పనిచేయాలంట. ఈరోజు మీ ఆఫీసెస్ లో ఎవరు చూస్తున్నారని పనిచేస్తున్నారండి? దేవుడు చూస్తున్నాడని పనిచేస్తున్నారా? లేకపోతే వారు పక్కకి వెళ్ళిన వెంటనే మరలా రిలాక్స్డ్ గా, లేట్ బ్యాక్ గా ఏమి పని చేయని వారుగా ఉన్నారా? ఈరోజు ఏది చేసినా దేవుని మహిమ కోసం చేయాలని ఆయన వాక్యం తెలియజేస్తుంది. చూడండి, ఇటువంటి వారు వేషధారులు. ఇటువంటి వేషధారులు మనం అనేక సార్లు ఎదుర్కొంటూ ఉంటాం మన జీవితాల్లో. మనకు అర్థం కాదు, మనకి పిచ్చెక్కేస్తుంది. ఇంత నటన, ఇంత ద్రోహమా, ఇంత మోసమా, మనుషుల ముందు ఒకలాగా, మనుషుల వెనకాల ఒకలాగా. అట్లాంటి వారికి ఎటువంటి తీర్పు రాదేంటి, ఎటువంటి జడ్జ్మెంట్ కరెక్షన్ రాదేంటి? ఇంకా చూస్తుంటే వాళ్ళే ఎదుగుతున్నారు, వాళ్ళకే మెప్పులు, వారికే అప్రిసియేషన్. నేను ఇంత కష్టపడుతుంటే నన్ను ఎవరు చూడరా? దేవా నువ్వు చూడవా? Are you not fair in your judgement అనే ఈ మాటలు, ఈ ఆలోచనలు మనకు వస్తుంటాయండి. అదే రీతిగా మూడో వచనం చూడండి.
యెహోవా, నీవు నన్నెరిగియున్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయము నీ పట్ల ఎట్లున్నది నువ్వు శోధించుచున్నావు. వధకు ఏర్పడిన గొర్రెలను వలె వారిని హతము చేయుము, వధ దినమునకు వారిని ప్రతిష్ఠించుము.
కనీసం యిర్మీయాకి ఈ గ్రహింపు ఉందండి. ఏంటా గ్రహింపు? నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయం నీ పట్ల ఎట్లున్నది నువ్వు శోధించుచున్నావు. మీకు ఆ గ్రహింపు ఉందా కనీసం? నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను ఎరిగి ఉన్నాడు, నా దేవుడు నా హృదయాన్ని శోధిస్తున్నాడు అనిన తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు? వారిని హతం చేయ్యా, అంటే వారిని నాశనం చేయి, వారిని చచ్చేలాగా చేయి. ఎంతమంది అలాగే తిట్టుకున్నారండి?
తిట్టుకున్నారా ఎవరినైనా అలాగా? ఇక్కడ యిర్మీయా చూడండి ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడంటే, వదకు ఏర్పడిన గొర్రెల వలెను వారిని హతము చేయి, వధ దినమునకు వారిని ప్రతిష్ఠించు. అంటే వారిని చంపేదేవా, వారిని చంపే ఎంత తీర్పు తీరుస్తాం కదా. వీరందరూ దేవుని భక్తులండి, ప్రవక్తలు. దావీదు కూడా అలాగా ప్రార్థన చేస్తాడు అప్పుడప్పుడు తెలుసా. కీర్తనలో అంటే దేవా నువ్వు వారిని హతము చేయి అనే మాట ఎప్పుడైనా చదవరా అంటాడు. ఇట్లాంటి వారు భక్తులా అనే ప్రశ్న వస్తుండొచ్చు. వారికి మనకి ఏం తేడా లేదండి. వారు నోటితో చెప్పారు, మనం మనసులో అనుకుంటాం అంతేనా? మన మనసులో అనుకుంటాం ఏంటి చచ్చిపోతే బాగుండు, నోటితో చెప్పమా, అయ్యో అట్లాంటి మాటలు నాకు రావండి, ఏ కీడు నేను ఎవరికి తలంచనండి, దేవుడు ఎప్పుడు మేలు చే- కానీ హృదయంలో మాత్రం తిట్టుకుంటున్నారు, అసలు ఇది ఈ మేము నా అడ్డుగా పోతే బాగుండు, మే అసలు నా జీవితంలో అత్తగారి గురించి ఎంత తిట్టుకుంటారు కదా, లేకపోతే భర్త గురించి ఎంత తిట్టుకుంటారు. అట్లాంటి విషయాలు నిజంగా మనం ఎంత నటన, మనం కూడా ఎంత వేషధారణ చేస్తున్నాం చూడండి. నేను ఇంత ఫెయిత్ఫుల్ గా ఉన్నాను, ఇంత డెడికేటెడ్ గా ఉన్నాను, కానీ నేను ఎందుకు స్ట్రగుల్ అవుతున్నాను, నేను ఎందుకు కష్టపడుతున్నాను, where where is all this going? నా ఫెయిత్ఫుల్నెస్, నా డెడికేషన్, నేను ఇంతగా నమ్మకంగా ఉంటే దాని బదులుగా, ఆశీర్వాదానికి బదులుగా నాకు ఇన్ని పోరాటాలు ఏంటి అని ఎలాగుంటారంటే చాలా మంది they do not deserve the blessing Lord, I deserve it అని అంటారు. అది పెద్ద ప్రమాదం అండి. వారు తగరు ఆశీర్వాదానికి, నేనే తగుతాను, నేనే దానికి అర్హుడిని, అర్హురాలు అని మీకు ఆ మాట వచ్చింది అనుకోండి.
ఎంత తీర్పు తీరుస్తాం కదా. వీరందరూ దేవుని భక్తులండి, ప్రవక్తలు. దావీదు కూడా అలాగా ప్రార్థన చేస్తాడు అప్పుడప్పుడు తెలుసా. కీర్తనలో అంటే దేవా నువ్వు వారిని హతము చేయి అనే మాట ఎప్పుడైనా చదవరా అంటాడు. ఇట్లాంటి వారు భక్తులా అనే ప్రశ్న వస్తుండొచ్చు. వారికి మనకి ఏం తేడా లేదండి. వారు నోటితో చెప్పారు, మనం మనసులో అనుకుంటాం, అంతేనా? మన మనసులో అనుకుంటాం ఏంటి చచ్చిపోతే బాగుండు, నోటితో చెప్పమా, అయ్యో అట్లాంటి మాటలు నాకు రావండి. ఏ కీడు నేను ఎవరికి తలంచనండి. దేవుడు ఎప్పుడు మేలు చే- కానీ హృదయంలో మాత్రం తిట్టుకుంటున్నారు, అసలు ఇది ఈ నేను నా అడ్డుగా పోతే బాగుండు, మే అసలు నా జీవితంలో అత్తగారి గురించి ఎంత తిట్టుకుంటారు.
కదా, లేకపోతే భర్త గురించి ఎంత తిట్టుకుంటారు. అట్లాంటి విషయాలు నిజంగా మనం ఎంత నటన, మనం కూడా ఎంత వేషధారణ చేస్తున్నాం చూడండి. నేను ఇంత ఫెయిత్ఫుల్ గా ఉన్నాను, ఇంత డెడికేటెడ్ గా ఉన్నాను, కానీ నేను ఎందుకు స్ట్రగుల్ అవుతున్నాను, నేను ఎందుకు కష్టపడుతున్నాను, where where is all this going? నా ఫెయిత్ఫుల్నెస్, నా డెడికేషన్, నేను ఇంతగా నమ్మకంగా ఉంటే దాని బదులుగా, ఆశీర్వాదానికి బదులుగా నాకు ఇన్ని పోరాటాలు ఏంటి అని ఎలాగుంటారంటే చాలా మంది they do not deserve the blessing Lord, I deserve it అని అంటారు. అది పెద్ద ప్రమాదం అండి. వారు తగరు ఆశీర్వాదానికి, నేనే తగుతాను, నేనే దానికి అర్హుడిని, అర్హురాలు అని మీకు ఆ మాట వచ్చింది అనుకోండి.